హలో అండి, welcome back to our channel. ఈరోజు మాత్రం చాలా సింపుల్గా ఈజీగా ఇంట్లోనే punugulu చేసుకుందాం. చాలా ఈజీ వేలో, అంటే మైదా పిండితోటి కాదండి, ఓన్లీ గోధుమ పిండితోటే. కప్పు గోధుమ పిండి, హాఫ్ కప్పు రవ్వ ఉంటే సరిపోద్ది. అంటే ఏ రవ్వ తీసుకున్నా పర్లేదు, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అంటే ఈవినింగ్, అంటే ఇప్పుడు వర్షాకాలం కదండి, ఇంట్లో ఉండే వాటితోనే నేను మాత్రం ఇలా ప్రిపేర్ చేశాను. అంటే మా అబ్బాయి స్కూల్కి వెళ్ళి వచ్చే వరకు బోండాలు చేసి ఉంచు మమ్మీ అన్నాడు. ఇక ఇంట్లో ఉండేవాటితో ఇలా చేసిన నేను మాత్రం. చూసారు కదా, ఒక కప్పు నిండా గోధుమ పిండి తీసుకున్నాను, అలాగే హాఫ్ కప్పు రవ్వ తీసుకున్నాను. చూస్తున్నారు కదండి, ఇలా రవ్వ తీసుకొని దీంట్లో సరిపడా సాల్ట్ వేసుకోండి. అలాగే కొద్దిగా వంట సోడా కూడా వేసుకోండి. అలాగే మనం ఏ కప్పుతో తీసుకున్నామో ఆ కప్పుకు పావు కప్పు అంతా పెరుగు కూడా వేసుకోండి. పెరుగు వేసుకోవడం వల్ల, అంటే మనం అప్పటికప్పుడు చేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. అంటే ఒకవేళ పెరుగు లేని వాళ్ళు, అంటే పెరుగు తినని వాళ్ళు ఒక 1 అవర్ 1.5 అవర్ అంటే పిండి అంతా కలుపుకొని పక్కకు పెట్టుకోవచ్చు. చూసారు కదండి, ఇక్కడ మాత్రం నేను ఇదే కప్పు నిండా పెరుగు తీసుకొని ఇలా కలుపుతున్నాను. ఇలా కలుపుకొని కొద్ది కొద్దిగా వాటర్ పోస్తూ, అంటే మనకు బోండాలు ఏ సైజులో అంటే ఎట్లా వేసుకుంటామో దాన్ని బట్టి, అంటే చాలామంది punugulu వేసుకుంటారు, అంటే bonda టైప్లో ఎట్లయినా వేసుకోవచ్చు. చూసారు కదా, నేను మాత్రం ఇలా కలిపి ఒక 1 అవర్ 1.5 అవర్ పక్కకు పెట్టుకున్నాను. అంటే మీకు గింట వీలుంటే, అంటే మార్నింగ్ చేసుకుందాం అనుకునే వాళ్ళు నైట్ ఇలా కలుపుకొని ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు. చూసారు కదా, ఒక 1.5 అవర్ తర్వాత దీంట్లో, అంటే మనం ఎప్పుడు చేసుకుందాం అంటే ఏ టైంలో చేసుకుందాం అనే ఒక 2 గంటల ముందు ప్రాసెస్ స్టార్ట్ చేసుకుంటే ఈవినింగ్ చేసుకోవచ్చు. దీంట్లోనే సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి, దీంతోపాటు కొద్దిగా కొత్తిమీర, అలాగే వాము ఉంటే వాము వేసుకోండి, లేదా జీలకర్ర వేసుకోండి. నేను మాత్రం ఇక్కడ జీలకర్ర వేసుకున్నాను. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా కలిసిందో. అంటే ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసి చూసుకోండి, అంటే సాల్ట్ తగిలిందో లేదో అని. ఇలా సాల్ట్ కూడా వేసుకొని ఆయిల్ కాస్తంత హీట్ కాగానే చిన్న చిన్న పునుకుల్లా కానీ, లేకుంటే bonda టైప్లో కానీ, మైసూర్ bonda టైప్లో కానీ కూడా వేసుకోవచ్చు. చాలా బాగుంటుంది టేస్ట్. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదండి, అంటే చాలామంది వీడియోలు చూస్తాను కానీ లైక్ చేయట్లేదు, అలాగే కామెంట్ చేయట్లేదు. మీరు కామెంట్ చేయకున్నా పర్లేదు కానీ లైక్ చేయండి ప్లీజ్ అండి, ఇది నా రిక్వెస్ట్ అనుకోండి. చూసారు కదా, ఇలా మొత్తం వన్ సైడ్ కాలిన తర్వాత ఇంకొక సైడ్ కూడా తింపుకోండి. చూసారు కదా ఎలా పర్ఫెక్ట్గా వస్తున్నాయో. మనం అలా వేస్తూనే, అంటే చాలామంది అంటే సోడా బాగా వేస్తారండి. బాగా వేయడం వల్ల పిల్లలు తింటే అంటే బాగా ఇబ్బంది పడతారు, కడుపు ఉబ్బినట్టు అవుతుందని. అందుకే కొద్దిగా వేసుకోండి దేంట్లోనైనా. అంటే ఇక బయట ఫుడ్ లాగా మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకోలేం కదండి, అందుకని కొద్ది కొద్దిగానే వేసుకోండి. అలాంటి ఏదన్నా ఇబ్బంది పిల్లలకు కానీ మనకు కానీ ఇబ్బంది కలుగుతుంది అనుకునేటప్పుడు కొద్దిగా ఏదైనా కూడా కొంచెం తక్కువ వేసుకుంటే, మనం ఇంట్లోనే కదండి చేసుకునేది, అందుకని కొద్దిగా తక్కువ వేసుకోండి. మనం సోడా వేయడం వల్ల బాగా అంటే బాగా ఉబ్బుతాయి అప్పట్లప్పుడు. అలా కాకుండా ఇలా కొద్దిగా వేసుకోండి. అంటే వేసినామా అంటే వేసినాం అన్నట్టే, బయట వాటికి ఇంట్లో వాటికి తేడా ఉండాలి కదా, అందుకని. నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. లోపల సాఫ్ట్గా బయట క్రిస్పీగా ఉంటాయి.